హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షన్లకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా డిఏ మరియు పిఆర్సి ఐఆర్కు సంబంధించి, అదేవిధంగా ఏక్యూపీకి సంబంధించి, మెడికల్ బిల్లులకు సంబంధించి, వీటన్నిటికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయింది. పూర్తి వీడియో వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇప్పటి వరకు చాలామందికి మనసులో ఉన్న ప్రశ్నలు అనేవి ప్రతి ఒక్క ఉద్యోగి ఎదురు చూసిన పెద్ద అంశమే ఇది. ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఒక స్పష్టమైన ప్రకటన రాకపోయినా కొత్త పిఆర్సీపై ఎప్పుడు అమలు చేస్తారు అని, ఏ శాతంతో ఇస్తారు అని చెప్పి చర్చలు మాత్రం జోరుగా నడుస్తూ ఉన్నాయి. ఇక ఎంప్లాయీస్ అసోసియేషన్లు కూడా దీనిపై మళ్ళీ మళ్ళీ ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితులను బట్టి చూస్తే కనుక కొత్త పిఆర్సీ కమిటీ ఏర్పాటుకి అవకాశం అంటే ఏర్పాటుకి అవకాశం ఉన్నట్టు సమాచారం అండి. ఇక ఐఆర్కు సంబంధించి పిఆర్సీ రాకముందే ఉద్యోగులకి తాత్కాలిక ఊరటనిచ్చేది ఐఆర్ అండి. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఐఆర్ సంబంధించి ఎటువంటి చిన్న సూచన కూడా ఇవ్వకపోవడం ఉద్యోగుల్లో మరింత నిరాశనైతే కలిగిస్తుంది. చాలామంది ఉద్యోగులు పిఆర్సీ రాకపోయినా సరే ఐఆర్ ఇవ్వాలి అనే డిమాండ్ కూడా చేస్తూ ఉన్న పరిస్థితి. ఇక వచ్చే బడ్జెట్లో ఐఆర్ ప్రకటన వస్తుందా అన్నది అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న విషయం అండి. ఇక పిఆర్సీ అరియర్స్కి సంబంధించి ఇది గురి అంటే అసలు ఊసే లేదనే చెప్పవచ్చు. గత పిఆర్సీ అమలైనప్పుడు కూడా అరియర్స్ వాయిదా వాయిదాగా మిగిలిపోయాయి. ఇప్పుడైతే కొత్త పిఆర్సీ కూడా రాకపోవడంతో అరియర్స్ గురించి మాట్లాడే వాతావరణం కూడా లేదండి. చాలామంది రిటైర్ అయిన ఉద్యోగులు తమ హక్కుకై అరియర్స్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇక డిఏ డిఆర్ అరియర్స్కు సంబంధించి ఇది కూడా అలాగే ఊసే లేకుండా పోయింది. డిఏలు అనేటివి బకాయిలు సంవత్సరాలుగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇతర రాష్ట్రాలు సమయానికి డిఏ చెల్లిస్తూ ఉంటే మన రాష్ట్రం మాత్రం ఇప్పటికీ పెండింగ్లోనే బిల్లులను అయితే ఉంచిందండి. ఉద్యోగ పెన్షన్లు ఇద్దరికీ అంటే ఇది చాలా భారంగా మారింది, అటు ఉద్యోగులకు కానీ ఇటు పెన్షన్లకు కానీ. ఇక ఏక్యూపీకి సంబంధించి ఇప్పటి వరకు దీనిపై కొత్త మార్పులు ఏమీ లేవండి. పెరిగిన డిఏ ప్రకారం పెన్షన్ లెక్కలు సవరించబడినప్పటికీ కూడా పెన్షన్ క్వాంటం పెంపు గురించి ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం లేదనే తీసుకో అంటే తీసుకోలేదని చెప్పాలి. పెద్ద వయసు పెన్షన్లు ఈ పెంపు కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక గ్రాట్యుటీకి సంబంధించి కూడా రిటైర్ అయ్యే ఉద్యోగులకి ఇది చాలా కీలకమైన హక్కు. కానీ చాలా సందర్భాల్లో గ్రాట్యుటీ చెల్లింపులు అనేటివి ఆలస్యం అవుతూ ఉన్నాయి. ప్రతి నెల కూడా ట్రెజరీ వద్ద ఫండ్ అందుబాటులో లేదని చెప్పి వాయిదాలు పెడుతున్నారు. ఇక ఎప్పటికి పూర్తి చెల్లింపులు చేస్తారనే ప్రశ్న కూడా సమాధానం అయితే ఇంకా దొరకలేదండి. ఇక అదేవిధంగా ఎర్న్డ్ లీవ్కి సంబంధించి రిటైర్మెంట్ సమయంలో చాలామందికి ఇది పెద్ద ఆధారం. కానీ ఇప్పుడు ఈఎల్ ఎన్హాన్స్మెంట్ బిల్లులు కూడా పెండింగ్లోనే ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో మినహాయింపుగా చెల్లింపులు జరిగినప్పటికీ కూడా చాలా చోట్ల ఇంకా ఫైనాన్స్ రిలీజ్ కాలేదండి. మరి ఎప్పుడు ఇవన్నీ కూడా పరిష్కారం అవుతాయి అని చెప్పి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అందరూ కూడా ఒక్క మాటే చెబుతున్నారు. మా హక్కులు మా బకాయిలు ఎప్పుడైనా వస్తాయా? ప్రభుత్వం నుండి త్వరలోనే ఒక స్పష్టమైన నిర్ణయం రాకపోతే ఉద్యోగ సంఘాలు ఉద్యమ పందాల్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉందండి. ఇక ముఖ్యంగా ఈ అంశంపై ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఇవన్నీ కూడా మనమందరం ఈ వాయిస్తో ప్రభుత్వానికి ఖచ్చితంగా వినిపించాలండి. ఇక విషయం ఏదంటే ఏంటంటే ప్రభుత్వం ఇప్పటికే కొన్ని బిల్లులను అయితే చెల్లిస్తూ ఉందండి. ప్రభుత్వం ఒక నిర్ణీతమైన షెడ్యూల్ని ప్రకటించలేదు. కానీ ప్రభుత్వం అనుకున్న విధంగా ఈ పెండింగ్ బకాయిలన్నీ కూడా క్లియర్ చేసే పనిలోనే పడింది. వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో పెండింగ్ బకాయిలు అనేవి క్లియర్ అయిన తర్వాతనే మనకి ఈ యొక్క పిఆర్సీకి సంబంధించి కానీ ఐఆర్కి సంబంధించి కానీ పిఆర్సీకి సంబంధించి కానీ అప్డేట్ అయితే ఉంటుంది. ఈలోపు ఐఆర్ ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నాయండి. ప్రభుత్వం దానికి సంబంధించి ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. బహుశా క్రిస్మస్కి కానుకగాను లేదా సంక్రాంతి కానుకగాను న్యూ ఇయర్ కానుకగాను ఇట్లా ఈ విధంగా పండుగల సందర్భంగా ఈ పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు కానీ అరియర్స్ కాకుండా ప్రకటించే డిఏలు ఇవి ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక ఏక్యూపీ సంబంధించి కూడా పిఆర్సీ నిర్మాణంలోనే వాటికి సంబంధించి కూడా తిరిగి పాత స్లాబ్లని నిర్మించడం జరుగుతుంది. ఇంకా ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. Thank you for watching.